అన్నా, నా పేరు బలరామ్ నాయక్ అన్న. నేను లక్ష్మీతాండ గ్రామం నుంచి వచ్చానన్న. నేను అన్నా
ఇక్కడ ఎదురుగా
అన్నా నేను నేను ఒక ట్రాన్స్కోలో పనిచేస్తుంటూ ఉంటానన్నా. పైనుంచి పడి నడుము ఇరిగిపోయిందన్నా. నన్ను మీరు డోన్ సభలో పిలిచి ఐదు లక్షలు ఇచ్చారన్నా, దాన్ని సంతోషపడుతున్నానన్నా. నేను మా నాన్నకు పింఛను వస్తుందన్నా, మూడు వేలు వస్తుందన్నా. మా ఎమ్మెల్యే మేడం గారు పిలిచి మళ్ళీ ఈరోజు జగనన్న కల్పిస్తానని పిలిచారన్నా, వచ్చానన్నా. నేను పొద్దున ఆరు గంటలకి ఇక్కడ ఉన్నానన్నా, మీకోసం వెయిట్ చేస్తున్నానన్నా. ఒక్కసారి మీతో ఒక ఫోటో అన్నా, నా కొడుకు నా భార్య వచ్చామన్నా. పొద్దున నాలుగు గంటలకి లేపుకొని స్నానం చేసుకొని వచ్చానన్నా, దేవుని ప్రార్థించుకొని వచ్చానన్నా. నిన్ను కలవాలని వచ్చామన్నా మేము. Thank you అన్నా.
కలుద్దాం లేబా, కలుద్దాం. కానీ లోకల్ వాళ్ళకే బైక్ ఇవ్వండి, మా లోకల్ వాళ్ళకి ఇస్తే.
లో లోకలేనా నేను, ఇక్కడ లోకలేనా నేను
ఓకే ఓకే, కలుద్దాం తప్ప.
అన్నా.
హలో హలో అన్న తుగ్గలి.
ఇక్కడ ఆ, మాట్లాడు బాబు,
హలో హలో సార్ అన్న.
మాట్లాడు, పేరు చెప్పి.